నెక్స్ట్ కాంబినేషన్ అండి, చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. సో ఈ కలర్కి చాలా డిమాండ్ ఉంటుందండి. ఇది ప్యారెట్ గ్రీన్ కాదు, మీకు కనిపిస్తున్న కలరే, ఎగ్జాక్ట్ కలర్ అనేది కనిపిస్తుంది. సో మనకి ఇది లేత పెసర గ్రీన్ స్టైల్లో మీకు కనిపిస్తున్న కలరే. ఈ కలర్కి చాలా డిమాండ్ వచ్చింది. ఏ ఈ కలర్లో వేరే డిజైన్స్ తీసుకొచ్చినా చాలా డిమాండ్ వచ్చింది. సో అందుకోసం ఇందులో కూడా మనం ఇవ్వడం జరిగింది విత్ పింక్ బార్డర్తోని. సో ఫుల్ స్టాక్ రీస్టాక్ అయిందండి వీటిలో. జస్ట్ ఇప్పుడే వచ్చింది, రాగానే తీసుకొని చేస్తున్నాను. సో చూడండి, మంచి కలర్. దీంతో బ్లౌజ్ అనేది పేరప్ చేసేసుకుంటే చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. మంచి పట్టు శారీ లుక్ లాగా.